ప్రపంచ కవితా దినోత్సవాన్ని పురస్కరించుకుని కవిత ఓ కవిత అన్న శీర్షికను ఆకాశవాణి వరంగల్ కేంద్రం గురువారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు కవి సమ్మేళనం ప్రసారం చేయనున్నదని ఆకాశవాణి వరంగల్ కార్యక్రమ అధికారి ఇల్లెందుల రవికుమార్ తెలిపారు. ఆకాశవాణి వరంగల్ కేంద్ర ప్రాంగణంలో నిర్వహించిన కవి సమ్మేళనంలో వల్లంపట్ల నాగేశ్వరరావు, జరీనా బేగం, చేపూరి శ్రీ రామారావు, డాక్టర్ మంతెన శంకర్, పొట్లపల్లి శ్రీనివాసరావు, రామేశ్వరరాజు, బిల్లా మహేందర్, వనపర్తి పద్మావతి, హాజీ నూరానీల రచనలు ముందుగా రికార్డు చేశామని శ్రీ రవికుమార్ తెలియజేశారు. ప్రపంచ కవిత దినోత్సవం సందర్భంగా ప్రసారం చేస్తున్న ఈ కవి సమ్మేళనంలో గేయాలు, పద్యాలు, వచన కవితలు, మినీ కవితలు, మణిపూసలు ఇలా అన్ని ప్రక్రియలకు ప్రాధాన్యం ఇచ్చామని శ్రీ రవికుమార్ పేర్కొన్నారు. కేవలం గత నాలుగు నెలల కాలంలోనే ఎన్నో విశిష్ట కార్యక్రమాలకు రూపకల్పన చేసి ప్రసారం చేశామన్నారు. కిసాన్ దినోత్సవం ఘనంగా నిర్వహించి పద్నాలుగు మంది రైతు సోదరులను సత్కరించామని, మహిళా వారోత్సవాలను పురస్కరించుకొని ఎనిమిది రోజుల పాటు వైవిధ్య భరితమైన కార్యక్రమాన్ని ప్రసారం చేశామని అన్నారు.